Merry happy Easter. సంతోష సంతోష పునరుత్థాన పండుగ. Merry happy Easter. బోలో క్రీస్తు మహారాజుకు, పునరుత్థానుడికి, సజీవునికి. విజయం, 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 విజయం. Merry happy Easter. సంతోష సంతోష పునరుత్థాన పండుగ. విజయం, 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 విజయం.
పునరుత్థానం సంతోషం. చూడండి ఒకసారి మత్తయి సువార్త 8:8.
వెలుగులు సమాధి సున్నములు జ్ఞాపకపోయెను. వెలుగులు చప్పట్లు చేతులు పైకెత్తి. జ్ఞాపకపోయెను. వెలుగుగాయెను కావలి కోటయు. వెలుగుగాయెను కావలి. చేతులు పైకెత్తాలి. విజయం, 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 విజయం. ఆయనో దేవాయనో అపవాది యత్నాలు చావాలై ఉన్నాను, లేవాలై ఉన్నప్పుడు ఆవంచాము చెప్పి జీవించి ఉన్నప్పుడు కావున శిష్యుల తడి శవము ఎత్తుకొని పోదురప్పుడు మొదటి వంచన కంటే ఈ వంచనే చేత తెల్లడగునాని జీవితముగా చెప్పి ఈశాపరులు రాత్రి కావాలి చెప్పిన ఘాటు జాగ్రత్తలు కావాలి ఘాటు జాగ్రత్తలు. దేవాయను దేవాయను అపవాది యత్నాలు పునరుత్థాన పండుగ, ఆనంద ఆనంద పునరుత్థాన పండుగ, ఆహా ఆహా పునరుత్థాన పండుగ. బోలో క్రీస్తు మహారాజుకు, సజీవుడైన యేసయ్యకు, మృత్యుంజయుడైన యేసయ్యకు, తిరిగి లేచిన యేసయ్యకు, సజీవుడైన యేసయ్యకు, పునరుత్థానుడైన యేసయ్యకు, జీవాధిపతికి, బోలో క్రీస్తు మహారాజుకు దేవునికే మహిమ కలుగునుగాక. చేతులు పైకెత్తి ఆనంద పునరుత్థాన పండుగ, ఆహా ఆహా పునరుత్థాన పండుగ, ఓహో ఓహో పునరుత్థాన పండుగ, హ్యాపీ హ్యాపీ ఈస్టర్. ఇంకా చేతులు పైకెత్తండి. Merry merry Easter, happy merry Easter, merry happy Easter. బోలో క్రీస్తు మహారాజుకు, పునరుత్థానునికి, సజీవునికి, మృత్యుంజయునికి, తిరిగి లేచిన యేసయ్యకు దేవునికి మహిమ కలుగునుగాక. బోలో క్రీస్తు మహారాజుకు, దేవునికి స్తుతి కలుగునుగాక. చేతులు గట్టిగా పైకెత్తి చప్పట్లతో బలమగు మరణ ద్వారబంధములు నిన్పట్టకపోయే పడవద్దు. బలమగు మరణ ద్వారబంధములు చప్పట్లు కొట్టాలి. పెట్టకపోయెను కావలియు స్తోత్రము. విజయం, విజయం, అందరూ బలంగా విజయం, విజయం. కావాలి ఘాటు జాగ్రత్తలు కావాలి, నెట్టిన ఘాటు జాగ్రత్తలు ఏమాయేను? అపవాది యత్నాలు ఏమాయేను? మరణము గెలిచిన, గట్టిగా, మరణము ఓడెను, మరణము గెలిచిన, మరణము ఓడెను, పరమ పరమ సగు, పరమ పరమ సగు శరణ్ నీవే జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ యేసు. గీతం గీతం జయ జయ గీతం, జయ జయ గీతం. యేసురాజు లేచె అర్థముతో జయముగా పాడండి. జయము జయమాయెను రండి. జయమే క్రీస్తుని చరిత్ర ఎంతట జయమే మరణమున సర్వాలోక సంపూర్ణ. క్రీస్తు ప్రభునందు ప్రియమైన పునరుత్థాన ఆనంద సంతోష ధ్యాన పరులారా, యేసుక్రీస్తు పునరుత్థాన ఆశీర్వాదాలు, పునరుత్థాన దీవెనలు, పునరుత్థాన సంతోషం, పునరుత్థాన ఫలము, పునరుత్థానం ద్వారా కలగవలసిన మేళ్ళు దేవుడు మనకు మెండుగా ఏప్రిల్ 20వ తేదీ ఈ ఆదివారం దేవుడు మనకు అనుగ్రహించును గాక. Merry happy Easter. సంతోష సంతోష పునరుత్థాన పండుగ. సజీవుడైన యేసయ్యకు, మృత్యుంజయుడైన యేసయ్యకు, తిరిగి లేచిన యేసయ్యకు, జయశీలుడైన యేసయ్యకు. ఈ విధముగా చెప్పి ఈర్ష్యాపరులు రాత్రి కావాలి నెట్టిన ఘాటు జాగ్రత్త విజయం, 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 విజయం. బలమగు మరణాద్వారబంధములు నీ పోయెను. బలమగు మరణ ద్వారబంధ జయం, విజయం, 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 విజయం. యేసురాజు లేచెను, హల్లెలూయా, జయమర్పణించెదము. యేసురాజు లేచెను, హల్లెలూయా, జయమర్పణించెదము. జయము కీర్తనలు జయగానముతో జయముగా పాడండి. జయము జయమాయెను లేండి. సర్వలోక ప్రభువు కనుక నిశ్చయమైన సంతోష సంతోష పునరుత్థాన పండుగ. దేవునికి మహిమ కలుగును గాక.
పునరుత్థాన సంతోషం. చూడండి ఒకసారి మత్తయి సువార్త 8:8.
వారు భయముతో మహా ఆనందముతో సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి
వారు భయముతోను మహా ఆనందముతోను సమాధి యొద్ద నుండి మహా ఆనందముతోను సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి
త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానం తెలుపు పరిగెత్తుచుండగా.
ప్రియులారా, ఈ స్త్రీలైన వారు వెళ్ళయ్యా, ఆయన లేచాడయ్యా, ఆయన లేచాడు అని అంటే శిష్యులైన వారు పరిగెత్తుకు వస్తున్నారు. సమాధి దగ్గరికి పరిగెత్తి వస్తుంటే ఆయన గలిలయకు వెళ్తున్నాడు అనగానే వెళ్ళగానే ప్రభు ఎదురొచ్చారు. వారి కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఇదేంటా గుడ్ ఫ్రైడే రోజున ఆయన చనిపోయాడు కదా, గుడ్ ఫ్రైడే రోజున లేచే పరిస్థితి లేదు కదా, ఆయన శరీరం పూర్తిగా విచ్ఛిన్నమైపోయింది కదా, బ్రతకడం ఏంటి, ఆయన తిరిగి లేవడం ఏంటి? ఆయన లేచాడు. గలిలయకు వెళుతున్నాడు అనగానే మహానందం. అంటే ప్రభు యొక్క పునరుత్థానం ఏం చేసింది అంటే మహా ఆనందం ఇచ్చింది. ప్రభు యొక్క పునరుత్థానం ఇచ్చే వాక్యం ఏంటి అంటే మహానందం. ఒకటి పునరుత్థాన సంతోషం.